అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు స్వామి నిత్యానంద సహజ ఆరోగ్య పిరమిడ్, రేవళ్ళపాలెం, ఎస్కోట ఇక్కడ ఉన్నాను. సో మీకు ఇదంతా చూపిస్తున్నాను. లోపలికి వచ్చేసాం. ఇది నిత్యానంద వారి ధ్యాన మందిరం. ఇదే పిరమిడ్, ఆ పక్కన చిన్న పిరమిడ్. ఇవి రూమ్స్ ఉండడానికి, పక్కన బాత్రూమ్స్. ఇదంతా గ్రీనరీ గార్డెన్. నేను నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ఈ ప్లేస్లో పెద్ద డైనింగ్ హాల్ రాబోతుంది ఇక్కడ. ఇప్పుడు మనం వెళ్తుంది వంటగదిలోకి. ఉన్నాను అలాగే. ఇప్పుడు నేను పెద్ద పిరమిడ్లోకి వెళ్తాను. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం చిన్న పిరమిడ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇది ఎమర్జెన్సీ రూమ్లా అనమాట. ఇవి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నాయి. చుట్టూ గ్రీనరీ మొత్తం. ఇంకా ఈ పక్కనే సపరేట్గా ఇంకో మూడు రూమ్లు. ఇవి కూడా fully furnished attached bathrooms. Room లోపల ఇలా ఉంది. అటువైపు బాత్రూమ్స్ ఉన్నాయి. ఈ విధంగానే ఇంకో రెండు రూమ్లు. ఇక్కడ నుంచి మనం చూసారు ఎంత బాగుందో. పక్కనే శివాలయం కూడా ఉంది మనకి పిరమిడ్ పక్కనే. ఇక్కడ ఒక పెద్ద స్టేజ్ కట్టడానికి ఆలోచిస్తున్నారు. ఇంకా ఇంక ఇటు పక్కనే బాత్రూమ్స్ కూడా ఉన్నాయి అందరూ వాడుకోవడానికి. స్నానాల గది, బాత్రూమ్స్, లెట్రిన్ సపరేట్గా ఉన్నాయి.